ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడమే సమాజంలో గొప్పదని నిరూపిస్తున్నాడా యువకుడు. అన్ని దానాల్లో అన్నదానం గొప్పదన్న స్ఫూర్తిని పరిగణలోకి తీసుకుని స్వచ్ఛంద సంస్థను ప్రారంభించాడు. సొంత ఖర్చులతో అన్నదానం చేస్తూ పేదల ఆకలి తీరుస్తున్నాడు. ఒక్కడితో ప్రారంభమైన ఆ ఫౌండేషన్ నేడు వేలాది మంది కడుపు నింపుతోంది. మరి ఆ విశేషాలు మీకోసం.
కరోనా సమయంలో ఎంతో మంది ఆకలితో ఉండటం చూసి చలించిపోయాడా యువకుడు. ఎలాగైనా పేదల ఆకలి తీర్చాలని సంకల్పించుకున్నాడు. అలా తన సొంత ఖర్చులతో రోజుకు 200 మందికి పైగా అన్నదానం చేసేవాడు. ఆరంభంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా వెనకడుగు వెయ్యలేదు. అతడి పట్టుదల చూసి కొందరు దాతలు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. మూడేళ్లు నిత్య అన్నదానం చేస్తూ ఎంతో మందికి ఆత్మబంధువయ్యాడు సిద్దిపేటకు చెందిన Syed Atheek Ahmed. ఉన్నత చదువు, మంచి కొలువు ఇవన్నీ ఇతడికి సంతృప్తినివ్వలేదు. పేదలకు సాయం చేయాలనే సంకల్పంతో ఫౌండేషన్ స్థాపించి వేలాది మంది అభాగ్యులకు ఆకలిని తీర్చుతున్నాడు. 2021లో ఇతిహాద్ ఫౌండేషన్ ప్రారంభించాడు అతీక్ అహ్మద్. ప్రస్తుతం ఇందులో 7 సభ్యులున్నారు. రోజు సిద్దిపేట ప్రభుత్వాసుపత్రి వద్ద రోగులకు, సహాయకులకు, పేదలకు, యాచకులకు భోజనం అందిస్తున్నారు. భవిష్యత్తులో అన్నదాన కార్యక్రమాన్ని మరింత మెరుగుపరుస్తామని చెబుతున్నాడు అతీక్.
ఈ ఎతిహాద్ ఫౌండేషన్ 2021లో ఎస్టాబ్లిష్డ్ అయిందండి. ఇప్పటి వరకు 1030 రోజుల నుంచి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ సిద్దిపేట వద్ద చేస్తుంటాము. కరోనాలో అన్నదానాలు చేస్తుండే అప్పుడు మా ఫౌండేషన్ ఏ ఒక్క రిజిస్టర్ కాకుండే, కానీ మేము సేవా కార్యక్రమంలో చాలా ముందుకెళ్ళి మా టీం మెంబర్స్ అందరం కలిసి చేస్తుండే. దాని తర్వాత కరోనా అయిపోయినాక మాకు ఒక ఆలోచన వచ్చింది, జీవితాంతం నడవాలి, మనం ఉన్నంత సేపు, మన టీం మెంబర్స్ ఉన్నంత సేపు మనకు దేవుడిచ్చిన శక్తితో ప్రకారం ఎంత రోజులు నడపాలనుకుంటే అన్ని రోజుల వరకు నడవాలని మా ఒక ఆలోచన ప్రకారం మేము దానికి ఒక రిజిస్ట్రేషన్ చేసి ఎతిహాద్ ఫౌండేషన్ సిద్దిపేట అని దాంతో ప్రకారం దాని అండర్లో ఇప్పటి వరకు మేము చాలా ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేశాము. అన్నదానాన్ని కాకుండా బట్టల పంపిణీ కూడా, వృద్ధులకు మిషన్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే చాలా కార్యక్రమాలు మా ఎతిహాద్ ఫౌండేషన్ నుంచి జరుగుతుంటాయి. పేదలకు అండగా నిలబడాలని మా ఒక ఆలోచన, ఆ ఆలోచనతో ప్రకారం మా ఒక ఆశ, ఆశయం అలాగే మేము కొనసాగుతుంటున్నాము.
శుభకార్యాలకు, జన్మదిన వేడుకలకు డబ్బు వృధా చెయ్యకుండా పేదల అన్నదానానికి సహకరించాలని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాడు అతీక్. నెలలో 12 రోజుల పాటు దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. మిగిలిన రోజుల్లో స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఉచిత భోజనం అందిస్తున్నాడు.
Usually monthly 10 to 12 sponsors వస్తుంటారండి. ఎవరైనా బర్త్డే చేసుకోవాలనుకున్నా కానీ, యానివర్సరీ చేసుకోవాలనుకున్నా కానీ, అలాగే ఎవరైనా చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం చేసుకోవచ్చు, మన దగ్గర శ్రద్ధాంజలి చేసుకోవచ్చు. అలాగే చాలా మంది చేసుకుంటూ ఉంటారు. మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి ఈ అమౌంట్ ఏముంటుందో అది పెట్టుకొని కంటిన్యూగా ఈ యొక్క వర్క్ చేస్తూనే ఉంటున్నాం. యాక్చువల్లీ ఏ మతంలో అయినా కానీ, ఏ కులంలో అయినా కానీ అన్నదానానికి కంటే మంచి పని ఏది కాదని హిందూ భగవద్గీతలో అయినా కానీ, ఖురాన్లో అయినా కానీ, బైబిల్లో అయినా కానీ పేద ప్రజలకు అన్నం పెట్టడమే వాళ్ళ ఒక చాలా దేవుడు నచ్చే పని. అయితే నేనైతే స్పెషల్లీ మా టీం మెంబర్స్ కూడా ఏ మతంలో అయినా కానీ అన్నదానాన్ని అందరికంటే మంచిది అనుకొని మేము ఆ ప్రోగ్రామ్ దాని గురించే చేసుకుంటూ వెళ్తున్నాం. గ్రామాలలో కూడా మా ఒక టీమ్స్ ఉన్నాయండి. ఎక్కడెక్కడ పేద ప్రజలకు అవసరం ఉంటుందో, ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళకు ఆదుకోవడానికి మేము ఎప్పటికైనా అవైలబుల్గా ఉంటుంటాము. అయితే అందరి సహకారంతోనే ఇది ఈ యొక్క పని నడవడం జరుగుతుందండి.
కొన్నేళ్ల పాటు వివిధ పరిశ్రమల్లో పనిచేసి సొంత వ్యాపారం వైపు మొగ్గు చూపాడు అతీక్. ఇతిహాద్ రియల్ ఎస్టేట్ పేరుతో వ్యాపారం చేస్తూ అందులో వచ్చిన 70% ఆదాయం ఫౌండేషన్కే వినియోగిస్తున్నాడు. ఈ విజయం వెనుక తమ కుటుంబ సభ్యులు, దాతల పాత్ర ఉందంటున్నాడు.
నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేశానండి. 2014లో నేను అది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మాస్టర్స్ చేసుకున్నా. రీసెంట్లీగా నేను LLB కూడా స్టార్ట్ చేశానండి. 2018-19 నుంచి ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నా. దాని తర్వాత ఈ సమాజ్ సేవలలో ఎట్లా ఇన్వాల్వ్ అయినానో కొంచెం పాలిటిక్స్కి కొంచెం తక్కువనే అయినా, దాంతో పాటు మనకు ఎతిహాద్ ఫౌండేషన్ది ఎతిహాద్ రియల్ ఎస్టేట్ అని కూడా ఉన్నదండి. ఎతిహాద్ రియల్ ఎస్టేట్లో వచ్చే ఆదాయం 70% మేము చారిటీకే యూజ్ చేస్తుంటామండి. నాకైతే చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉందండి. ఎందుకంటే అందరితో నాకు వచ్చే ప్రేమ చాలా గొప్పది. అందరూ నాకు చాలా ఆదరిస్తారు. వాళ్ళందరి సహకారంతో ఇప్పుడు 1000 రోజులు కంప్లీట్ అయింది. బేసిక్ స్టార్ట్ అయ్యేది ఎప్పటికైనా ఫ్యామిలీ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే బయట మనం ఏమైనా మంచి పని చేయాలనుకుంటే ఫ్యామిలీలో ఒక రిలాక్సేషన్ ఉండాలి, చాలా అవసరం. దానికైతే మా వైఫ్ చాలా మాకు సపోర్టివ్, దాంతోపాటు మా మదర్ కూడా చాలా సపోర్టివ్. మా మార్నింగ్ నుంచి వాళ్ళు కూడా కుకింగ్స్లో మాకు అందరికీ హెల్ప్ చేస్తుంటారు. మా బిగ్ బ్రదర్, యంగర్ బ్రదర్, ఆయనకు హోటల్ ఉన్నది, ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైనా అవసరానికి మా బిగ్ బ్రదర్ ఇచ్చేస్తూ ఉంటారు. మన పక్కన కూర్చొని ఉన్న వాళ్ళ బాధ ఏమున్నదో మాట్లాడి అర్థం చేసుకోవాలని నేనైతే యువతకు స్పెషల్లీ మెసేజ్ ఇస్తున్నా. ఎందుకంటే పేదోళ్లకు అవసరం ఉన్న వాళ్ళకు మన వాళ్ళ దగ్గర అయితే మన మనసు కూడా పెద్దగా అవుతుంది. ఈ డ్రగ్స్కు, గాంజాయికు ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా చాలా సమాజానికి చెడు చేస్తున్న థింగ్స్ అండి. మా దగ్గర వచ్చిన పిల్లగాళ్ళకైతే మేము ఎప్పటికైనా కానీ మోటివేట్ చేస్తూ ఉంటాము, చెడు పనులకు దూరం ఉండాలని వాళ్ళకు కూడా సూచిస్తుంటాము. లైఫ్లో దానికంటే వర్స్ట్ థింగ్ ఏది కూడా ఉండదు. జీవితం మొత్తం దానికి ఒక బానిసగా బతుకు అయిపోతుందండి. అయితే కరెక్ట్ వేలా నడవాలని మేము ఆశిస్తుంటాము.
యువత చెడు అలవాట్ల వైపు వెళ్లకుండా లక్ష్యం వైపు వెళ్తే విజయాలు సొంతం చేసుకోవచ్చు. విద్యార్థి దశ నుంచే లక్ష్యాలు నిర్దేశించుకోవాలి. దాంతోపాటు సమాజ సేవ చేసేందుకు ముందుకు రావాలి. అప్పుడే మెరుగైన సమాజం అందుబాటులోకి వస్తుందంటున్నాడు అతీక్.